నా పెద్దలకు, రామచంద్రరావు సార్కి, తులసిరెడ్డి సార్కి, ప్లస్ ఈ టైలర్స్ అసోసియేషన్ మెంబర్స్కి, ప్లస్ ఇక్కడ టైలర్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అందరికీ నా నమస్కారం. ఈరోజు ముందుగా మీకు టైలర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజే యాక్చువల్లీ గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది 1 లక్ష స్వింగ్ మిషన్స్ ఇస్తుందని. కాన్స్టిట్యున్సీకి 3000 స్వింగ్ మిషన్స్ ఇస్తున్నాము. మీరందరూ ముందొచ్చి ఎవరెవరు అర్హులు ఉన్నారో మీరందరూ ముందు వచ్చి దాన్ని పెడితే మీకు 3000 స్వింగ్ మిషన్స్ ఒక దీనికి ఒక కాన్స్టిట్యున్సీకి ఇస్తాము. మీరు ఇంకా చాలా చెప్పారు సారు, ప్లాట్ అది హౌసింగ్ ప్లాట్ల కోసమని. డెఫినెట్గా దాని మీద పనిచేస్తాము. మేము ఎలా ప్రామిస్ చేసాము ఈసారి కూడా మనం ఈ ప్రామిస్ని గ్యారంటీగా మేము పూర్తి చేస్తాము. మీకు ఏమేమో ఎలక్షన్ ముందు మేము ఇది ఇచ్చామో దాన్ని గ్యారంటీగా మేము పూర్తి చేస్తాము. ఇంకోటి మీరు చూశారు, మీకు సార్ నాకు బట్టల షాపులు ఉండే, అంటే షోరూమ్స్ ఉండే పెద్దవి, కళానికేతన్ గ్రూప్ అండి, నేను ఒక పార్ట్ ఆఫ్ కళానికేతన్ గ్రూప్. నాకు బట్టల గురించి చాలా అవగాహన ఉంది. మేమంతా ఈ బాంబే, సూరత్, కలకత్తా నుంచి బట్టలు తెచ్చేవాళ్ళం. శారీస్ ఉండని, బట్టలు ఉండని అన్నీ. అక్కడ డిజైనర్ దగ్గర పోయేవాళ్ళం. డిజైనర్లు లక్షల రూపాయలు తీసుకుంటుంటారు డిజైన్ చేయడానికి, కానీ లాస్ట్కి వాడు కుట్టించేది ఆ టైలర్ దగ్గర. టైలర్కి ఇచ్చేది ఓ 10-20 రూపాయలే ఉంటుందేమో కానీ వాళ్ళకైతే లక్షలు సంపాదిస్తారు. మీరు యాక్చువల్గా డిజైనింగ్ నేర్చుకుంటే మీరు అదే చేయొచ్చు. మీకు ఈజీ డిజైన్ చేసుకొని బట్టలు కుట్టడం మీకు ఈజీ. వాళ్ళు డిజైన్ చేయగలుగుతారు కానీ బట్టలు కుట్టలేరు. మీరు బట్టలు కుట్టి డిజైనింగ్ కూడా నేర్చుకోవచ్చు. మేము చూసాము, ఇప్పుడైతే చూసాం మేము ఈ షర్ట్లు పాయింట్లు అయితే ఎవరు కుట్టియట్లేదు, కానీ లేడీస్ అయితే మీ దగ్గర రావాల్సిందే. ఈ గాగ్రాలని చూడిదార్లని చాలా ఉన్నాయి. మేమేం మగ పిల్లలు ఏముంటారు, షర్టు ప్యాంట్ ఉంటుంది, టీ షర్ట్ ఉంటుంది. లేడీస్ అయితే 100 ఉంటాయి. మీకు లేడీస్ వల్లే మీకు ఇంకా చాలా పని ఉంటుంది. మీరు దాంట్లో మీరు డిజైనింగ్ ఏమైనా నేర్చుకున్నారనుకో లేడీస్ మీకు చాలా పని ఉంటుంది. మీకు ఇప్పుడు రంజాన్ వస్తుంది, రంజాన్లో చాలా పని ఉంటుంది. ఆ టైలర్స్కి అయితే అసలు టైమే ఉండదు.
వాడు 2 రోజుల్లో ఇస్తా అని నెల చేస్తాడు. ఎందుకంటే అంత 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 ఇది ఉంటుంది, అంత పని ఉంటుంది మీ అందరికీ. ఇదంతా పని మీరు క్రియేట్ చేసుకోవాలి. ప్రతి నెల ప్రతి పండగకి మీరు ఇది క్రియేట్ చేసుకోవచ్చు. మంచి డిజైన్ చేయించుకొని మీరు స్కూల్స్కి నేను ఎప్పుడే చెప్తుంటే స్కూల్స్కి అప్రోచ్ కావండి. ఇప్పుడు నంద్యాలలోనే చాలా స్కూల్స్ ఉన్నాయి. మీరందరూ కలిసి స్కూల్స్కి అప్రోచ్ అయ్యి మీరంతా గ్రూప్ ఫామ్ చేసి స్కూల్స్కి అప్రోచ్ అయ్యి మీరు పిల్లల స్కూల్ డ్రెస్సులు ఎలా వాళ్ళు మీకు తెలుసు, స్కూల్ వాళ్ళు కంపల్సరీగా మా దగ్గరే తీసుకోండి అని ఫోర్స్ చేస్తారు. మీరందరూ పోయి ఆ స్కూల్ పేరెంట్స్కో టీచర్స్కో ఆ ప్రిన్సిపల్ని కలిసి మేమంతా సంవత్సరానికి స్కూల్స్ కుట్టిస్తాము, తక్కువ కాస్ట్లోనే కుట్టిస్తామని మీరంతా ముందుకు పోండి, మీ అందరికీ పని వస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ అసోసియేషన్ వారికి మళ్ళీ కోరుతున్నా, మీ అందరూ ఒకటై మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అన్నీ తీసుకొని ఒకటై ముందుకు రండి. డెఫినెట్గా మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలనే ఉన్నాం మేము. డెఫినెట్గా మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. Thank you.
అందరికీ నా నమస్సుమాంజలు. అలాగే ఈరోజు విలియం ఎలియాస్ హోవే అనే వ్యక్తి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు టైలర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఈ విలియమ్స్ ఎలియాస్ అనే వ్యక్తి అమెరికన్ దేశస్థుడు. అతను ఈ కుట్టు మిషన్ యంత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ కుట్టు మిషన్ యంత్రాన్ని 1846లో ఈ లాక్ స్టిక్ యంత్రాన్ని కనిపెట్టి అతను పేటెంట్ రైట్స్ని పొందడం జరిగింది. అది ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానివల్ల మన వాళ్ళు ఈ మిషన్లన్నీ వాడి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం ఇవంతా కుట్టు దర్జీలుగా ఉంటూ జీవనం సాగిస్తున్నారు. దర్జీ అంటే ఒక వ్యక్తికి షర్టు కుట్టడం, ఆ దర్జీలు కుట్టిన షర్టును వేసుకొని మనం దర్జాగా బజార్లో తిరుగుతుంటాం. కానీ దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది. కొంతమంది చాలా నైపుణ్యత గల వ్యక్తులు కూడా ఉన్నారు టైలర్స్లో. ఎలాగంటే మనిషి యొక్క హైటు, సైజు ఇవన్నీ చూసి కళ్ళతో చూసి కొలత లేకుండా కుట్టే వాళ్ళు ఉన్నారు చాలామంది. అంత ఎక్సలెన్సీ ఉంది వీళ్ళ దగ్గర. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా కూడా టైలర్స్లో ఎంబ్రాయిడరీ వర్క్స్, కుందన్ వర్క్స్, అలాగే ఇంకా లేటెస్ట్గా ఈ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా వచ్చి సిస్టంలో ఫీడ్ చేస్తే ఆటోమేటిక్గా అది లేడీస్కి తెలిసి ఉంటుంది. కంప్యూటర్ సిస్టంలో ఫీడ్ చేస్తే ఎంబ్రాయిడరీ వర్క్స్, ఈ కుందన్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇది దినదినానికి అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ రెడీమేడ్ షాపులు రావడం వలన దర్జీల వీళ్ళ టైలర్స్కి అందరికి కూడా ఈ కుట్టు షర్ట్లను కుట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ గిరాకీ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రెడీమేడ్ షాపులు ఉన్నా కూడా మనం ఇక్కడ స్థానికులంతా కూడా మన ఇక్కడ సంబంధించిన టైలర్స్కు మనం బట్టలు ఇస్తే వాళ్ళు కుర్చి వాళ్ళకి జీవనాధారంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నంద్యాల కూడా మంచి టైలర్స్ ఉన్నారు. గతంలో కూడా నేను చిన్నప్పటి నుంచి చూశాను, చాలామంది టైలర్స్ మున్సిపల్ హై స్కూల్ రోడ్లో చాలామంది టైలర్స్ ఉన్నారు. నంద్యాల టౌన్లో పార్క్ రోడ్లో కూడా టైలర్స్ ఉండేవాళ్ళు. కాబట్టి మంచి టైలర్స్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి టైలర్స్ దినోత్సవం కాబట్టి విలియం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని టైలర్స్ డేని చేసినందుకు టైలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అలాగే ఇప్పుడు అధ్యక్షులు మాట్లాడుతూ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలా అది ఇదని చెప్పారు. అది మంత్రివారి దృష్టికి ఫయాజ్ గారిని తీసుకెళ్ళమని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ కుట్టు మిషన్ల వలన టైలర్స్ ఎక్కువ చూపు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆ మిషన్కి వెళ్ళి కుట్టేటప్పుడు చూస్తూ చూస్తూ చూపు తగ్గిపోతుంది, శుక్లాలు వస్తాయి, చాలా ఇబ్బంది, ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు కొంత ఇండ్ల స్థలాలు అడుగుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ హెల్త్ ఇన్సూరెన్సులు చేసుకుంటూ ఇవన్నీ కూడా మీ వృత్తిని బాగా కొనసాగించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికి మేము ముందు ఇచ్చాము ఆ పథకాలు ఏంటి అనేది కూడా. ఈ పథకాన్ని పదే పదే మీకు తెలియపరుస్తున్నాము. గవర్నమెంట్ నుంచి కూడా మనం సాధించుకోవాల్సింది చాలా ఉంది. కాకపోతే మన టైలర్లందరూ ఐక్యతగా లోపిస్తూ ఉంది. టైలర్లు ఐక్యత ఉంటే మనం దేనైనా సాధించుకోగలుగుతాం. అదేవిధంగా లాస్ట్ టైలర్ డే రోజున మన వేదికను మన అన్నగారు ఫరూక్ అన్నగారు మన వేదికను పంచుకోవడం జరిగింది. ఆ వేదికలో మనం అన్నగారికి ఒకటే కోరుకున్నాం, అన్న మా టైలర్లందరూ చాలా బీదవాళ్ళు, ఎందుకంటే పరిస్థితులు చాలా మారిపోయినాయి. రెడీమేడ్ రంగం ఎక్కువైపోయిన తర్వాత ప్రతి టైలర్ కూడా రోజు గడవడం కూడా కష్టంగా ఉంది చెప్పాలంటే. పండుగ రోజు మాత్రమే, పండుగల పూట మాత్రం వాళ్ళ ముఖాలు కొద్దిగా ఆనందంగా కనిపిస్తాయి. ఆ తర్వాత మళ్ళీ పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తారు, ఎందుకంటే పనులు లేక. కానీ అలాంటి స్థితిలో టైలర్లు కూడా కొనసాగుతున్నారు. కాబట్టి మా వాళ్ళు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఈ ఫంక్షన్లకు మేము బాడీలు కట్టి చేసుకోవాలంటే చేసుకోలేము. కాబట్టి మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పేసి మేము అన్నగారిని కోరడం జరిగింది. ఆ రోజు అన్న మీకు ఖచ్చితంగా 15 సెంట్లు నేను ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా నేను నంద్యాల గెలిస్తే నేను 15 సెంట్లు మీకు కేటాయిస్తానని చెప్పేసి మాకు ఇదే సభాముఖంగా హామీ ఇచ్చారు. అది పత్రికా మీడియంగా కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు అన్నగారు లేరు, అన్నగారు కుమారుడు ఉన్నారు. కాబట్టి మా అన్నగారు వింటారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా టైలర్ల జీవితాలు కూడా చాలా చిన్న భిన్నంగా ఉన్నాయి. వారికి గతంలో ఒక 15 ఏళ్ల కిందట వైఎస్ఆర్ కాలనీలో టైలర్ స్థలాలు ఇచ్చారు. అప్పటికి మా టైలర్ల అసోసియేషన్లు ఎక్కువ లేవు, చాలా మందికి అవగాహన కూడా లేదు ఇస్తున్నట్టుగా. కొంతమందికి ఏమో స్థలాలు దొరికినాయి, ఇక చాలా మందికి కూడా రావాల్సి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క టైలర్కి ఎవరైతే ఇంటి స్థలాలు లేవో వాళ్ళు కూడా ఇంటి స్థలాన్ని ఇప్పించి మంజూరు చేయిస్తారని చెప్పేసి ఈ సభామూలకంగా ఫయాజ్ అన్న గారికి తెలియజేస్తున్నాను.